हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు రెండు గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. మీరు పంపించే వీడియోస్ వచ్చేసి రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేవి ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి నీట్గా పంపించండి. ఇకపోతే ఈ వీడియోలో మనకు రెండు గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. రెండు కూడా మూడో ఈతలో ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఒకటి ఐదు నెలల సూడి మీద ఉంది, ఇంకొకటి ఆరు నెలల సూడి మీద ఉంది అనేసి బ్రదర్ చెప్తున్నారండి. సో రెండు కట్టున్నాయి, ఐదు నెలల సూడి ఒకటి, ఆరు నెలల సూడి ఒకటి. పాల విషయానికి వస్తే ఏడు లీటర్లు ఒకటి, పన్నెండు లీటర్లు ఒకటిగా రాసున్నారండి. రెండు సూడి గేదెలు ఐదు నెలలు ఆరు నెలల సూడి మీద ఉన్నాయి. రెండు కూడా మూడో ఈతలు ఉన్నాయి ప్రస్తుతానికి. ఏడు పన్నెండు లీటర్లుగా పాలు అనేది వస్తున్నాయి. ధర వచ్చేసి లక్ష డెబ్బై వేలుగా చెప్పిన్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చీరాల దగ్గర నుంచి ఈ రెండు గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. లక్ష డెబ్బై వేలు అనేది బేరం చెప్పిన్నారు. బేరం ఉందన్న మీరు దగ్గరకు వచ్చి గేదెల్ని చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు అనేసి చెప్పిన్నారు. బేరం ఆడవచ్చు. ఒక మంచి ధరకు ఈ రెండు గేదెలు అనేటివి మీకు వచ్చే అవకాశం ఉంది.